ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
జై శ్రీమన్నారాయణ అందరికీ. రామాయణం.
నారావారి కల్తీ సారాని, నారావారి కల్తీ సారాని, నారావారి కల్తీ సారాని.
మేడం జర ఇద్దరు పిచ్చి జర. మేడం జర ఇద్దరు పిచ్చి జర.
నారావారి కల్తీ సారాని.
మనందరి అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే పల్నాడు జిల్లాలో పల్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మనందరి కోసం ప్రజా పోరాటాలు చేయడానికి అనునిత్యం అనుక్షణం ఎప్పుడు ఆయన ఉంటారు. మీరందరి సహకారం అందించడానికి ఉన్నారు. కాబట్టి కల్తీసారా భూతాన్ని రాష్ట్రాన్ని నుంచి తరిమేయడానికి మేమందరం సమిష్టిగా కృషి చేసి మన పోరాటాన్ని కొనసాగిద్దామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
నాయకులైతే Jayachandra Reddy Telugu Desam YSR Congress party covert అని చెప్తున్నాడు. నేను అడుగుతా ఉన్నాను, బుద్ధుందా నీకు? ఎందుకు టికెట్ ఇచ్చావు? 16 తెలుగుదేశం పార్టీ టికెట్ ఎందుకు ఇచ్చావు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్ట్ అయితే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఎందుకు పోటీ చేయించావు? 16 నెలల నుంచి నిద్రపోతున్నారా? ఎందుకు ఈ స్కామ్ని బయటికి తీయలేదు అంటే తాడేపల్లి వాళ్ళకి కూడా వాటాలు ఉన్నాయి. 30% తాడేపల్లికి వెళ్తుంది వాటా, 30% చంద్రబాబు నాయుడు లోకేష్కి వెళ్తుంది వాటాలు. మంగళగిరిలో ఆయన ఆఫీసులో వాటాలు తీసుకొని చంద్రబాబు నాయుడు లోకేష్ ఈరోజు కరకట్ట మీద ఈరోజు ఈ వాటాలు 30% తీసుకొని ఈరోజు ప్రజల్ని ఈరోజు భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం. ఎంతమంది చనిపోయారు అన్యాయంగా అక్రమంగా ఈ రాష్ట్రంలో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఒకటే అడుగుతా ఉన్నాను, మళ్ళీ ఇవన్నీ చేయటం కాదు. నిన్నటికి నిన్న మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోగి రమేష్ మీద కేసు తిప్పే కార్యక్రమం చేయటం ఎంత దారుణమైన అంశం అంటే, వీరభద్రరావు అరెస్ట్ అయినప్పుడు వీడియో లేదు. వీరభద్రరావు అరెస్ట్ అయిన తర్వాత ఆయన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని బెదిరించి వీడియో తీసి జోగి రమేష్ ఉన్నాడని చెప్పి చెప్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తిప్పికొట్టడానికి సిగ్గు లేదా చంద్రబాబు నాయుడు అని ఈరోజు అడుగుతా ఉన్నాను. నిజంగా నీకు ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంటే తప్పు ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించే కార్యక్రమం చేసి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ మద్యం దందాన్ని ఆపాలి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ నీ ప్రభుత్వం బస్టు పట్టిపోతుంది, నీ ప్రభుత్వం మీద ఈరోజు ప్రజలు అసహించుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పుతావా? ఎంత దారుణమైన అంశం. నేను ఒకటే అడుగుతున్నాను, ఇంకొక నాయకుడు ఉన్నాడు సురేందర్ నాయుడు. ఈయన 2000 అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక హత్య కేసులో మొదటి నిందితుడైతే యావజ్జీవ కారాగార శిక్ష జైలు పడింది. ఆ జైల్లో ఉన్న వ్యక్తిని 2014లో క్షమాభిక్ష పెట్టి బయటికి తీసుకొచ్చారు ఈ లోకేష్, చంద్రబాబు నాయుడు. ఈరోజు సురేంద్ర నాయుడు మూడో ముద్దా A3. వీళ్ళు ముగ్గురు కూడా మీ పార్టీ తొత్తులు, మీ దగ్గర పనిచేసే వాళ్ళు అయితే వీళ్ళని తీసుకొచ్చి జోగి రమేష్ మీద పెడతారా? జోగి రమేష్ ఏదో మైలవరంలో వీళ్ళకున్న ఈ యొక్క డంపుని ఏదో పట్టుకున్నాడు, ఈయన వెళ్ళి ముందు చూపించాడు అని చెప్పి జోగి రమేష్ మీద టాపిక్ కన్వర్ట్ చేసి జోగి రమేష్ పాత్ర ఉందని చెప్పి ఈరోజు చెప్పిస్తారు ఆ వీడియోలో. ఎంత అవమానమయ్యా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు దాకా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది. ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, టీచర్లు రోడ్డు ఎక్కారు.
డాక్టర్లు రోడ్డెక్కించారు, పిహెచ్సి డాక్టర్లు, వాలంటీర్లు రోడ్డెక్కారు, సచివాలయ ఉద్యోగస్తులు రోడ్డెక్కారు, కరెంటు ఉద్యోగస్తులు రోడ్డెక్కారు, రైతులు యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. ఆఖరికి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అక్క విద్యార్థులు అదే పరిస్థితి. ఎవరు బాగున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే చేస్తున్నారు ఈ రాష్ట్రంలో, అభివృద్ధి కాదు, యూరియా అమ్ముకోవటం, గ్రామాల్లో మద్యం అమ్ముకోవటం. ఈరోజు ఒక్కొక్క బెల్ట్ షాప్కి 2 లక్షల నుంచి 6 లక్షలు ఒక్కొక్క నాయకుడు కలెక్ట్ చేసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు.